నమస్తే.
సార్, ఏంటి సార్, ఈరోజు ఎగ్జిట్ పోల్స్ కూడా వచ్చేసాయి. మరి ఏంటి, మీకు తెలిసినంత వరకు ఏ పార్టీ రావచ్చు అనుకుంటున్నారు? మరి వైసీపీ వాళ్ళు చూసుకుంటే మా పార్టీయే గెలుస్తుంది అంటున్నారు, టీడీపీ వాళ్ళు చూసుకుంటే మాదే గెలుస్తుంది అనేసి సర్వేలు చెప్తున్నాయి. మీ అంచనా ప్రకారం ఎవరు రావచ్చు అనుకుంటున్నారు?
99% నా అంచనా ప్రకారం మన జగన్ వస్తారని ఆశిస్తున్నాం.
ఓకే, ఎందుకని అనుకుంటున్నారు సార్?
ఎందుకంటే జగన్ చేసే మంచి పనులు అవన్నీ చాలా ఎక్కడ చూసినా జగనన్న పేరే వస్తుంది. ఈ టీడీపీ అనేది ఏంటంటే వాళ్ళు చూడటానికి అలా ఉంటారనే కానీ వాళ్ళంత ఎదవలు ఎక్కడా ఉండరు.
అంటే 160 స్థానాల దాకా రావచ్చు కూటమికి అంటున్నారు కదా వాళ్ళు ఇప్పుడు.
రావు. 99% నేను చెప్తున్నాను కదా, రావండి.
అంటే ఏ రకంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే గెలుస్తారని మీరు అనుకుంటున్నారు? అంటే ఎందుకని గెలవాలనుకుంటున్నారు జగన్ గారు?
జగన్ అనేది ఏంటంటే అన్ని తరాలు పింఛన్లని 10 మందికి ఇచ్చే డబ్బు గురించి ఆలోచించట్లేదు. 10 మంది చల్లగా ఉండాలి, అందరు హ్యాపీగా ఉండాలి. ప్రేక్షకులు ఆంధ్రప్రదేశ్ అంతా జగనే 99% జగనే కోరుతున్నారు.
ఓకే, మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్ పరిస్థితి ఏంటంటారు? పవన్ కళ్యాణ్ పరిస్థితి ఏంటంటారు మీకు తెలిసినంత వరకు?
పవన్ కళ్యాణ్ ఏంటంటే మాటలు చెప్పటంలో వేస్ట్, వేస్ట్ నాయాలు.
ఓకే, మరి ఇప్పుడు చంద్రబాబు, పవన్ కళ్యాణ్, మోడీ వీళ్ళంతా కలిసి ఎలక్షన్లకు వచ్చారు కదా, మరి ఇబ్బంది వచ్చే అవకాశం ఏమైనా ఉందా జగన్ గారికి?
జగన్ గారికి ఏం జరగదు. ఈ పవన్ కళ్యాణ్కి, చంద్రబాబుకి అయితే తాత.
మరి జగన్మోహన్ రెడ్డి గారికి 170 స్థానాల్లో ఎన్ని స్థానాల దాకా రావచ్చు అనుకుంటున్నారు మీరు?
117.
నూట
117 స్థానాల వరకు.
117 స్థానాల దాకా రావచ్చు అనుకుంటున్నారు. మీరు కూడా అంతే అనుకుంటున్నారా?
అంతే అనుకుంటున్నాము.
ఓకే.
100కి 99.